నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది టాటా టియాగో రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది Tata Tiago X Z N R G top end vehicle. ఇది రెండు వేల ఇరవై రెండు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది పెట్రోల్ వెహికల్, జస్ట్ ముప్పై ఆరు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు తప్ప బండికి సంబంధించిన ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి బండికి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి టాప్ ఎండ్ సార్ ఇది. పుష్ బటన్ వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై, దాదాపు ముప్పై ఆరు వేల కిలోమీటర్లు అనుకోండి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్కడ ఎలాంటి సీటింగ్ కానీ ఎక్కడ ఇంటీరియర్ కానీ డ్యామేజ్ లేదు. చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా లోన్ వస్తుంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ కూడా ఉంటుంది. టోటల్ అంటే టోటల్ జెన్యునే ఉంది సార్ వెహికల్ అయితే. వెహికల్కి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. టాటా టియాగో ఎన్ఆర్జీ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్ని దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉంది సార్. లోపల డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది. పెట్రోల్ వెహికల్ సార్, దాదాపు లీటర్కు పద్దెనిమిది వరకు మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. చిన్న పెయింట్ కూడా ఎక్కడ ఇవ్వలేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై రెండు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి, auto climate control A C A C ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ కూడా ఉంది సార్. టోటల్ అంటే టోటల్ జెన్యున్ అనే వెహికల్ అయితే. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా టోటల్ ఒరిజినల్ ఉంది. బానట్ కూడా, బానట్కి ఇప్పటి వరకు అయితే పానా కూడా పెట్టాలి, బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా complete original. Just thirty six thousand మాత్రమే తిరిగింది. బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు sir. Just thirty six thousand మాత్రమే తిరిగింది. TATA TIAGO XZ variant ఎన్ఆర్జీది రెండు వేల ఇరవై ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. రెండు వేల ఇరవై రెండు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కంప్లీట్ ముప్పై ఆరు వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికలే సార్. ఫర్దర్గా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, లేదా nine double eight five nine nine five one five call చేయండి. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.